హలో గాయ్స్, ఏంటి అక్క ఆలుగడ్డలు చూపిస్తుంది అనుకుంటున్నారా? మీకు చూపించే గ్యాప్లో అవి పడిపోయాయి కూడా. అందుకే ఓవర్ యాక్షన్ చేయొద్దు అంటారు, ఉన్న కాడ ఉండాలంటారు. మరి ఏం లేదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నా, మీకు కూడా చూపిద్దామని స్టార్ట్ చేశాను అన్నమాట. అంటే అన్నీ వేసి ఏం చెయ్యను నేను, నాకు వచ్చినట్టు, నాకు అవైలబుల్గా ఉన్నాయి, నాకు వచ్చినట్టు సింపుల్గా అట్లా చేసుకుంటా అన్నమాట. ఎలా చేస్తా, ఫస్ట్ అయితే ఒక 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. అవైతే పక్కకు పెట్టేసుకొని ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసాను, మీకు చూపించలేదు. ఇంకా ఆలూస్ కూడా పీల్ చేసేసుకున్నా, పొట్టు తీసేసుకొని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకొని ఒక 2-3 సార్లు అయితే మంచిగా కడిగేసుకున్నానండి. ఎందుకంటే అందులో ఉన్న కొంచెం వైట్ వైట్ కలర్ లాగా వస్తుంది, అది పోతుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ వాటర్లో ఈ ఆలుగడ్డ ముక్కలు వేసి కొంచెం సేపు బాయిల్ అవ్వనిచ్చాను. అంటే కొంచెం లైట్గా ఉడికితే చాలు, ఎక్కువ ఉడకక్కర్లేదు. ఇంకా అవైతే స్టెయిన్ చేసుకున్నాను అన్నమాట. ఇంకా తర్వాత ఒక వైట్ టవల్ వేసి, అంటే కాటన్ క్లాత్, వైట్ టవల్ అని కాదు కానీ ఏదైనా కాటన్ క్లాత్ వేసుకోవచ్చు. అది వేసుకున్న దాని తర్వాత దాని మీద ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ అన్నీ ఇంకేదాకా అంటే ఇట్లా మన టవల్తోనే ఒత్తుకోవాలన్నమాట. అవి మంచిగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ పోసి అందులో ఈ ముక్కలు వేసేసుకోవడమే. మంచిగా ఫ్రై అయిపోయాక బ్రౌన్ కలర్ వచ్చాక దింపేసుకోవడమే. ఇంకా అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. కాకపోతే ఇవి కొంచెం ఫ్రై అయ్యేదాకా అయితే టైం పట్టిద్ది అనుకోండి. నేను 2 సార్లు ఫ్రై చేసుకున్నా, కానీ మీకు చూపించడం ఒక్కసారే చూపించిన అన్నమాట. ఇంకా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం మీకు కావాలని అనుకుంటే ఇంకా స్పైసెస్ ఏమన్నా వేసుకోవచ్చు, అంటే మసాలా టైప్ ఉంటాయి కదా, నాకు అవి చాలనిపించింది. మా పిల్లలు అట్లా సింపుల్గా చేస్తేనే తింటారు. ఇంకా అందుకని చెప్పి అలా చేసి వాళ్ళకైతే చెరొక బౌల్ నిండి ఇచ్చాను. నేను కూడా టేస్ట్ చేశాను. అబ్బాబా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇంకా వేరే ప్రాసెస్లో చేస్తే ఇంకా బాగుంటుందేమో, కానీ ఇట్లా సింపుల్గా వెంటనే అయిపోతుంది కదా, ఇదైతే బెటర్ అనిపించింది. తొందరగా అయిపోవాలి అని అనుకుంటే టేస్ట్ అయితే నిజంగా సూపర్ ఉంది. ట్రై చేయండి. ట్రై చేసి మన ఛానల్ ఏం చేయాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for the watching. Bye.